Priyanka Gandhi గారు 3,94,000 మెజార్టీతో వయనాడులో గెలుపొందారు. అధికారికంగా గ్రాండ్ విక్టరీ కొట్టారు. గతంలో రాహుల్ గాంధీ సాధించిన 3,60,000 మెజార్టీని ఆమె క్రాస్ చేసి మరీ విజయం సాధించారు. ఈ విజయంతో ఆమె తొలిసారిగా ఫస్ట్ టైం లోక్సభలో అడుగుపెట్టబోతున్నారు. సోనియా గాంధీ అడుగుపెట్టారు, రాహుల్ గాంధీ అడుగుపెట్టారు. ఇప్పుడు Priyanka Gandhi తొలిసారిగా లోక్సభలో అడుగుపెట్టబోతున్నారు. ఖచ్చితంగా ఇది ఒక కాంగ్రెస్ పార్టీకి చాలా అడ్వాంటేజ్ ఫ్యాక్టర్గా మనం చెప్పుకోవాలి. శ్రీనివాస్ గారు, ఎలా చూస్తున్నారు Priyanka Gandhi? మీ మరొకసారి కొత్త నాయకత్వంగా చూడాలి. ఎందుకంటే ప్రియాంక గాంధీని తెలంగాణ ఇన్ఛార్జిగా పెడతారని, మెదక్ నుంచి పోటీ చేపిస్తారని రకరకాల చర్చలు మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా వచ్చాయి. అంటే Priyanka Gandhi నాయకత్వంతో కాంగ్రెస్కి మరింత ఊపు వస్తుంది అనుకుంటున్నారా? ఎలా చూస్తున్నారు ఆది శ్రీనివాస్ గారు?
నన్ను అడుగుతుందా?
మీరే చెప్పండి.
చెప్పండి, ఏమంటారు?
Priyanka Gandhi గారు తొలిసారిగా పార్లమెంట్లో లోక్సభలో అడుగుపెట్టబోతున్నారు. ప్రియాంక గాంధీతో ఇంకొక కొత్త నాయకత్వం, కొత్త నాయకురాలు కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్గా మారబోతుందా? ఎలా ఉంటుంది కాంగ్రెస్ భవితవ్యం?
తప్పనిసరిగా ఈరోజు Priyanka Gandhi గారు వారి చురుకుదనము, వారు మాట్లాడే తీరు, వారు వెళ్ళినప్పుడు సభలలో వారు ఆకర్షణీయమైనటువంటి, అంటే ఇందిరాగాంధీ గారిని చూసేటువంటి మరో ఇందిరాగాంధీ లాగా ప్రియాంకను చూస్తున్నటువంటి తరుణంలో పేదల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకుని చెప్పి తపన పడుతున్నటువంటి అనేక స్కీముల వెనుక Priyanka Gandhi గారు ఉన్నదని బహిరంగ రాష్ట్రం, బహిరంగంగా అందరికీ తెలిసిన అంశం. అలాంటి తను నేరుగా ప్రత్యక్ష రాజకీయాల్లో లోక్సభలో ఉండడము, ప్రతిపక్ష నేతగా ఉన్నట్టు రాహుల్ గాంధీ గారు మరింత అండగా ఉండడానికి అవకాశం ఉంటుంది. సో దేశ ప్రజలు కూడా మరో Priyanka Gandhi గారిని ఇందిరాగాంధీ కోణంలో చూసేటువంటి క్రమంలో భవిష్యత్తులో పార్టీ బలపడడానికి కూడా చక్కటి అవకాశం ఉంటుంది. అవి కూడా అంటే మొదటి నుంచి ప్రత్యక్ష రాజకీయాలకు తను దూరంగా ఉండాల్సినటువంటి సందర్భం. ఈ రోజు రాహుల్ గాంధీ ఎక్కడైతే గెలిచినటువంటి స్థానాన్ని కూడా భావోద్వేగంతో ఇక్కడ కూడా నా సొంత నియోజకవర్గాన్ని చూసుకుంటా అన్నప్పుడు Priyanka Gandhi గారిని అక్కడ పోటీలో పెట్టడము. ఈ రోజు 3 లక్షల పైచిలకు గతంలో కంటే మెజార్టీ వచ్చి ప్రియాంక
4 లక్షలు, దాదాపు 4 లక్షలు.
4 లక్షలు, అదే ఎంతమంది 3 లక్షలతో రాహుల్ గాంధీ గారు 4 లక్షలు కూడా గెలవడం అనేది ఇది ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నూతన ఉత్తేజం ఇచ్చేటువంటి కార్యక్రమం.
అవును.
ఎందుకంటే మేము ఏదైతే ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ విధంగా అంటే వారి యొక్క భావ
అంటే ఆది శ్రీనివాస్ గారు, ఇది మీకు కాంగ్రెస్ పార్టీకి ఉత్సాహం ఇచ్చినప్పటికీ ఇది మరింత విమర్శకు దారితీసే అవకాశం కూడా ఉండలేదా? ఎందుకంటే నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, Priyanka Gandhi ఇట్లా కుటుంబ పాలన అని మీ మీద విమర్శలు చాలా వస్తున్నాయి కదా, ఆ విమర్శలకు మరొకటి యాడ్ అయినట్లేదా ఇప్పుడు?
ఇప్పుడు ఒకటి గుర్తుంచుకోండి, ఒకటి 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 మీరు గమనిస్తే పివి నరసింహారావు ప్రధానమంత్రి చేసే అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మన్మోహన్ సింగ్ గారు 2 సార్లు ప్రధానమంత్రి చేసిన అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆ సమయంలో సోనియా గాంధీ గారు కావాల్సిన సోనియా గాంధీ అయితే అయినప్పుడు ఎవరు ఆపేవాళ్ళు కాదు, రాహుల్ గాంధీ గారు అయితే ఎవరు ఆపేవాళ్ళు కాదు, Priyanka Gandhi గారు ఒకరు ఎంపీగా కాకుండా ఆమెను ప్రయత్నం చేసినట్టు కూడా ఎవరు ఆపేవాళ్ళు కాదు. కానీ మేము అవకాశం ఇచ్చినాం. అంతేకాదు ఇప్పుడు మాకు ఏఐసిసి ప్రెసిడెంట్ గా కూడా ఇప్పుడు మల్లికార్జున్ ఖార్గే గారు మాకు ఒక దళిత నాయకుడిని, బ్లాక్ ప్రెసిడెంట్ నుంచి వచ్చినటువంటి సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి భీష్మ పితామహుడుగా మేము భావిస్తున్న మల్లికార్జున్ ఖార్గే గారు మేము అక్కడ పెట్టుకోవడం జరిగింది. ఈరోజు పదవులు శాశ్వతం కాదు. పదవుల కోసం ప్రధానమంత్రి పదవి రావాలనుకుంటే రాహుల్ గాంధీ గారికి 2004లో రావాల్సిందే, Priyanka Gandhi ప్రధానమంత్రి కావాలంటే 2004లో తీసుకొస్తుండే, సోనియా గాంధీ గారు కూడా తీసుకొస్తారు. అదే పదవుల కోసం ఎప్పుడు ఆరాటపడేటువంటి నాయకత్వం గాంధీ కుటుంబంలో మీకు కనిపించదు. పేద ప్రజల కోసం ఉపయోగపడేటువంటి సంక్షేమ కార్యక్రమం తీసుకురావాలని చెప్పాలి. ఈరోజు మీరు ఒకసారి గమనించండి, దేశంలో ఎన్ని గొప్ప గొప్ప స్కీములు అమలైనాయి అంటే కూడా అవి ఎప్పుడు చిన్న చిన్న కాంగ్రెస్ పార్టీ హయాంలో వీరు మొదలు చచ్చినటువంటివి. కూడు గూడు గుడ్డ నినాదం కానీ, గరీబ్ నినాదం కానీ, బ్యాంకులు జాతీయకరణ చేయడం కానీ, ఈరోజు జాతీయ ఉపాధి హామీ పథకం ఈ మధ్యలో వచ్చినటువంటిదే కానీ, ఈరోజు రైట్ టు రిప్రజెంటేషన్ యాక్టే కానీ, మీరు ఏ గొప్ప పథకం తీసుకున్న ఈ దేశంలో అమలైంది కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో. అది జవహర్లాల్ నెహ్రూ గారి నుంచి మొదలుకుంటే ఇందిరాగాంధీ గారు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఆర్థిక సరళీకరణలు తీసుకొచ్చి పివి నరసింహరావు మనము మా కరీంనగర్ జిల్లా ముద్దుబిడ్డగా కూడా అవకాశం ఇచ్చి కాంగ్రెస్ పార్టీ కదా. ఇప్పుడు ఇవన్నీ విమర్శకులకు అట్లా అనుకుంటే అందులో ఉన్నటువంటి అమిత్ షా వాళ్ళ కొడుకులు వాళ్ళు కూడా చట్టసభల్లో అడుగుపెట్టిన సందర్భాలు కనిపిస్తాయి. ఇప్పుడు మనం ఒక కుటుంబంలో ప్రజాదరణ పొందినటువంటి వారు వచ్చినంత మాత్రం ఆ కోణం చూడడం కరెక్ట్ కాదని నేను ఆలోచన. ఇప్పుడు అట్లా అనుకుంటే మన తెలంగాణ చూసుకుంటే అటు కేసీఆర్, ఇటు కేటీఆర్, హరీష్ రావు తప్ప ఇంకోతనికి అవకాశం వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ గారు ప్రతిపక్ష నాయకుడు ఇచ్చే అవకాశం కనిపిస్తుంది మీకు? ఎక్కడ కూడా కనిపిస్తలేదు. మొన్నటిదాకా అధీర్ రంజన్ చౌదరి గారు లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు, మీరు గమనించారు కావచ్చు. ఈరోజు మల్లికార్జున ఖార్గే గారు రాజ్యసభలో కూడా మనకు ప్రతిపక్ష నాయకుడు కనిపించింది. అంతకుముందు ఇతర ఈ కుటుంబం నుంచి లేనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఆ విధంగా మీరు కాంగ్రెస్ పార్టీని కుటుంబ పార్టీగా విమర్శగా ప్రముఖత తప్ప ప్రజలు ఆ కోణంలో చూడరు. తప్పనిసరిగా రాబో రోజులు ఆల్టర్నేట్ గా 5 సంవత్సరాలు వచ్చే లోక్సభ ఎన్నికలు తప్పనిసరిగా ఇండియా కూటమి అధికారంలోకి వస్తుంది. నాకు ఉన్నటువంటి విశ్వాసం రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారనేటువంటి భావన. Priyanka Gandhi గారు ఈ రోజు పార్లమెంటుకు రావడం అనేది ఈ కాంగ్రెస్ పార్టీ పక్షాన, ప్రజల పక్షాన గట్టిగా నిలదీయడానికి లోక్సభలో మరో అవకాశం ఏర్పడుతుందని చెప్పి నేను భావిస్తున్నా.
Right right, thank you R Srinivas గారు. ప్రకాష్ రెడ్డి గారు, Priyanka Gandhi లోక్సభలో అడుగుపెట్టబోతున్నారు. లోక్సభలో ఆల్రెడీ రాహుల్ గాంధీ ఉన్నారు లోక్సభ పక్ష నేతగా, ఇప్పుడు Priyanka Gandhi వస్తున్నారు. ఖచ్చితంగా ఇది అంటే లోక్సభలో కాంగ్రెస్ వాయిస్ కానీ కాంగ్రెస్ చరిష్మా కానీ కొంత పెరగడానికి, వాయిస్ వినిపించడానికి కొంత ఇది అడ్వాంటేజ్గా మారే అవకాశం అయితే కనిపిస్తుంది. మీరేమంటారు?
సార్ ఇప్పుడు Priyanka Gandhi అంటున్నారు, నేను ప్రియాంక వద్రా అంటున్నా సార్ నేనైతే. ఎందుకంటే వారి గాంధీ పేరు ఇందిరాగాంధీని తెచ్చుకున్నారు, బట్ ఇది నెహ్రూ కుటుంబం అని నేను అంటున్నా. ఎందుకంటే నెహ్రూ వారసత్వంతో వచ్చిన కుటుంబం కాబట్టి.
మేనకా గాంధీ కూడా ఉన్నారు కదా మీతో మొన్నటి వరకు, ఆమె కూడా గాంధీ అనే పెట్టుకున్నారు కదా.
మెనక నేనేమంటున్నా, రాహుల్ గాంధీ పేరు ప్రియాంక వద్రా మరి మెనకా గాంధీ అయితే Priyanka Gandhi ప్రియాంక వద్రా కావాలి, రెండు కలిపితే కుదరదు. ప్రజలు ఆ విధంగా ఆలోచిస్తారని నేను అనుకుంటున్నా. చట్టం ప్రకారం వాళ్ళు ఏదైనా పెట్టుకోవచ్చు, అది వాళ్ళు ఇష్టం, అది మనకు సంబంధం లేని విషయం. అది పేరుతోనే పెద్ద ఇంపార్టెంట్ కాదు. బట్ ఆ పేరుతో ఏంటంటే మేము గాంధీ కుటుంబం అంటారు, కాదు వీరు నెహ్రూ కుటుంబం అని నేను అంటున్నా. మహాత్మా గాంధీ కుటుంబం, గాంధీ అనగానే ప్రజలకు ఒక రకమైన అభిప్రాయం ఉంటుంది కాబట్టి ఆ తేడాను మీ ద్వారా ప్రజలకు చెప్పదలుచుకున్నాను.
ఓకే,
ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే ఇప్పుడు Priyanka Gandhi గారు పార్లమెంటుకు వచ్చిన ఇంకొకరు ఇంకేం జరిగినా దానివల్ల దేశ ప్రజల్లో ఏదో మార్పు జరుగుతుంది అనుకోవడం అయితే నేను అనుకోవట్లేదు. మొన్నటిసారి అంతకుముందుసారి ఉత్తరప్రదేశ్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ యొక్క జాతీయ ఉపాధ్యక్షురాలిగా వారి ఇన్ఛార్జిగా వారి నాయకత్వంలోనే ఉత్తరప్రదేశ్లో ఎన్నికలకు పోయినారు. ఫలితాలు ఏంటో చూసినారు అసెంబ్లీ ఎలక్షన్స్లో. కాబట్టి ఉత్తరప్రదేశ్లో రాని ఫలితాలు ఇంక దేశం మొత్తం మీద వస్తాయనుకుంటే అది ఊహాజనితమైనటువంటి భ్రమలుగా నేను భావించాల్సి వస్తుంది. ఈ ఒక్కొక్క తోడవుతారు. రాహుల్ గాంధీ వచ్చినా వారి కుటుంబం ఉన్నా ఆ ప్రజలు ఆ కోణంలో చూస్తారు తప్పిస్తే దాన్ని ప్రజలు ఆ పార్టీని ఒక విశ్వసనీయమైన లేకపోతే వ్యాప్తమైనటువంటి పార్టీగా రాష్ట్ర దేశం అంతా ఇప్పుడు మర్చిపోయినారు. ఉత్తరప్రదేశ్ నుంచి విజయం సాధించి పెట్టలేని Priyanka Gandhi గారు ఇప్పుడు ప్రియాంక వాద్రా గారు ఇప్పుడు వాయనాడులో గెలిచినా ఏం లేదు. అయితే వాయనాడులో వాళ్లకు వర్గం ఒక డెమోగ్రఫిక్గా వాళ్ళకు అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అక్కడ సేఫ్ సీట్ అనుకొని పోటీ చేస్తున్నారు. మిగతా సీట్లలో పోటీ చేయలేరు. తెలంగాణ నుంచి పోటీ చేస్తే తెలుస్తుండే వాళ్ళకి అప్పుడే.
right. Thank you Prakash Reddy గారు. మొత్తానికి Priyanka Gandhi రూపంలో మరొకరు నెహ్రూ కుటుంబం నుంచి ఒకరు అడుగుపెట్టినట్లు చెప్పొచ్చు. లోక్సభలో తొలిసారిగా Priyanka Gandhi అడుగుపెట్టబోతున్నారు. అక్కడ కాంగ్రెస్ నేతలు ఏమనుకుంటున్నారు Priyanka Gandhi విజయంపై? ఢిల్లీ నుంచి మా ప్రతినిధి గోపి లైవ్లో అందుబాటులో ఉన్నారు. గోపితో మాట్లాడదాం. గోపి, Priyanka Gandhi దాదాపు రాహుల్ గాంధీ మెజార్టీని అధిగమించారు. 3,94,000 మెజార్టీతో ఆమె రికార్డు విక్టరీ సాధించినట్లు మనకు కనిపిస్తుంది. వాయనాడు నుంచి ఆమె తొలిసారిగా లోక్సభలో అడుగుపెట్టబోతున్నారు. అంటే అటు రాహుల్ గాంధీ, ఇటు Priyanka Gandhi, రాజ్యసభలో సోనియా గాంధీ. దీంతో కొంత కాంగ్రెస్ పార్టీకి కొంత ఒక రకమైన మైలేజ్, ఒక బూస్టప్ వచ్చే అవకాశం ఏమైనా ఉందా? దేశవ్యాప్తంగా కనిపిస్తుందా? కాంగ్రెస్ శ్రేణులు ఏమంటున్నాయి?
ఎస్, గాంధీ కుటుంబం నుంచి మూడో వ్యక్తి ఇప్పుడు పార్లమెంట్లో రిప్రజెంట్ చేయబోతున్నారు. వయనాడులో Priyanka Gandhi వాద్రా గ్రాండ్ విక్టరీ దిశగా ప్రస్తుతం దూసుకుపోతున్నారు. 4 లక్షల మెజార్టీ మార్క్ని దాటారు కళ్యాణ్. ప్రస్తుతం ప్రియాంక గాంధీకి 6,10,944 ఓట్లు వచ్చాయి. సిపిఐ అభ్యర్థి పైన 4,03,966 ఓట్ల మెజార్టీతో ఆవిడ ముందుకు వెళ్తున్నారు. 2024 ఇటీవల లోక్సభ ఎన్నికల్లో రాహుల్ గాంధీకి ఇటు అనీ రాజా పైన 3,60,000 ఓట్ల మెజార్టీతో ఆయన గెలుపొందడం జరిగింది. ఆ మెజార్టీ మార్క్ అన్న మెజార్టీ మార్క్ను దాటి ముందుకెళ్తున్నారు. గతంలో 2019లో రాహుల్ గాంధీ 4,30,000 ఓట్ల మెజార్టీతో గెలిచారు. సో ఆ మార్క్ని క్రాస్ చేస్తారా లేదా అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. సో ప్రస్తుతం దేశవ్యాప్తంగా అయితే ముఖ్యంగా గతంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో రాష్ట్ర ఇన్ఛార్జ్గా, ఏఐసీసీ జనరల్ సెక్రటరీగా దేశవ్యాప్తంగా ప్రచార కార్యక్రమాల్లో లోక్సభ ఎలక్షన్స్ కి సంబంధించి అది 2014 కానీ 19 కానీ 24 కానీ 3 లోక్సభ ఎలక్షన్స్ కి సంబంధించిన ప్రచార కార్యక్రమాల్లో Priyanka Gandhi పాల్గొన్నారు. ఇందిరాగాంధీ వారసత్వాన్ని పుణికిపుచ్చుకోవాలని చెప్పి ఏఐసీసీ అధ్యక్ష బాధ్యతలను చేపట్టాలన్న డిమాండ్ కూడా ఒకానొక దశలో కాంగ్రెస్ శ్రేణుల్లో వినిపించిన పరిస్థితి ఉంది. సో ఇప్పుడు వయనాడ్ లోక్సభలో ముఖ్యంగా రాహుల్ గాంధీ ఎల్ఓపీగా ఉన్నారు. ఇప్పుడు వయనాడ్ నుంచి లోక్సభకి Priyanka Gandhi రిప్రజెంట్ చేయబోతున్నారు. అలాగే సోనియా గాంధీ రాజ్యసభలో ఉన్నారు. సో గాంధీ కుటుంబం నుంచి వాయిస్ అనేది పార్లమెంట్ లో పెరగబోతోంది. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు కానీ, ప్రభుత్వం చేసే చట్టాలు కానీ, నిర్ణయాలు కానీ వాటిపైన మాట్లాడేందుకు ఒక గొంతుక తోడయ్యే అవకాశం ఉంది. గతంలో అనేక ఉత్తరప్రదేశ్కు సంబంధించి హత్రాస్ ఘటన కానీ, అత్యాచార ఘటనలు కానీ, దేశవ్యాప్తంగా పశ్చిమ బెంగాల్లో జరిగిన అత్యాచార ఘటనలు కానీ, ఢిల్లీలో అలాగే రెగ్యులర్ గా దేశవ్యాప్తంగా జరిగే ముఖ్యంగా జాతీయ అంశాలు అలాగే అంతర్జాతీయ అంశాలపైన కూడా కాంగ్రెస్ నేతలు స్పందిస్తుంటారు. సో అందులో Priyanka Gandhi కూడా ఒకరు సామాజిక మాధ్యమాల్లో యాక్టివ్ గా ఉంటారు. అలాగే కాంగ్రెస్ స్పోక్స్ పర్సన్ గా, ఏఐసీసీ జనరల్ సెక్రటరీగా కూడా దేశంలో జరుగుతున్న పరిణామాలపైన ఎప్పటికప్పుడు ఆమె స్పందిస్తుంటారు. సో ఇప్పుడు లోక్సభకి రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి కేవలం వయనాడ్ ప్రజలనే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న అంశాలకు సంబంధించి ఇప్పుడు పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లోనే వీళ్ళు ఓత్ టేక్ తీసుకోబోతున్నారు, ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ఎంపీలుగా. కాబట్టి సో ఖచ్చితంగా ఈ పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లోనే Priyanka Gandhi వాద్రా తన వాయిస్ ని పార్లమెంట్ లోక్సభలో వినిపించబోతున్నారు. తొలిసారి పార్లమెంటేరియన్ అయినప్పటికీ కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో ముఖ్యంగా పదవుల్లో, ముఖ్యంగా చట్టసభల్లో లేకపోయినప్పటికీ బయట బహిరంగ సభల్లో, వేదికలపైన పార్టీ తరఫున ప్రజా కార్యక్రమాల్లో అనేకం భారత్ జోడో యాత్రలో పాల్గొనడం కానీ, లేక ఉత్తరప్రదేశ్ ఎన్నికల ప్రచారాల్లో స్టార్ క్యాంపైనర్ గా ప్రచారాలు నిర్వహించడం కానీ, మహారాష్ట్రలో కానీ ఇటు వయనాడులో కానీ, సో ఖచ్చితంగా అనుభవం ఉంది కాబట్టి సో ప్రజల గొంతుకను పార్లమెంట్లో రిప్రజెంట్ చేసే అవకాశం అయితే ప్రియాంక వాద్రాకి దక్కిందని మనం చెప్పాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా ఈసారి ముఖ్యంగా రాహుల్ గాంధీతో పాటు Priyanka Gandhi వాద్రా, సోనియా గాంధీ, ముఖ్యంగా రాజ్యసభలో సోనియా గాంధీ, లోక్సభలో ఇటు రాహుల్, అలాగే Priyanka Gandhi వాద్రా ప్రజా సమస్యలకు సంబంధించి వయనాడ్ అలాగే రాయబరేలీ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన అంశాలతో పాటు దేశవ్యాప్తంగా చర్చనీయ అంశాలన్నీ కూడా చట్టసభలో లేవనెత్తే అవకాశం ఉంది. ప్రస్తుతం రెండు అసెంబ్లీ సెగ్మెంట్స్ కి సంబంధించి జార్ఖండ్ అలాగే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు కొనసాగుతుంది. దేశవ్యాప్తంగా 48 అసెంబ్లీ ఉప ఎన్నికలకు సంబంధించి రెండు లోక్సభ ఉప ఎన్నికలకు సంబంధించిన కౌంటింగ్ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. సో మరో 2-3 గంటల్లో ఈ ప్రక్రియ ముగియబోతుంది.